Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో 3 BHK ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి నున్నండి. ఫ్లోర్ అయితే మాత్రం ఫోర్త్ ఫ్లోర్లోని ఈస్ట్ ఫేసింగ్ అయితే మనకి సేల్కి ఉందండి. టోటల్ SFT వచ్చేసి 1500 అండి. ల్యాండ్ షేర్ అయితే 40 గజాలు. మనకి అపార్ట్మెంట్ ముందు రోడ్ అయితే మాత్రం 100 ఫీట్ రోడ్ అన్నమాట. కమర్షియల్ రోడ్ ఫేసింగ్ అండి. నున్న మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి పవర్ ఆఫీస్ కి. ఈ ఫ్లాట్ కి ప్లాన్ ఉంది. ఆల్రెడీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ ఉందండి. మనకి వుడ్ వర్క్ ఉంది, అలాగే జనరేటర్ ఉంది, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్ కి వస్తుందండి ఈ 3 BHK flat. Flat అయితే మాత్రం చాలా బాగుందండి. కండిషన్ చాలా స్పేసెస్ గా ఉంది. ఇంత SFT ఫ్లాట్ మనకి లో కాస్ట్ లోనే వస్తుంది. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 28 లక్షలుగా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేయండి. మనకి 100% కూడా నేషనల్ బ్యాంక్ లోన్ వస్తుందండి. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 10 నుంచి 12 వేల మధ్యలో అయితే వస్తుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.